సౌందర్యలహరిలోని 6వ శ్లోకం చదువుకుందాం. ధనుః పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః వసంత సామంతో మలయ మరుదాయో ధనరథ తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదం అనంగో విజయతే. అమ్మవారికి పంచకృత్యపరాయణ అని లలితా సహస్రనామంలో చెప్పబడిన నామం. పంచకృత్యములు అంటే సృష్టి, స్థితి, లయ, తిరోధానము, సంకల్పము అనే ఈ ఐదు కూడా అమ్మవారు చేస్తూ ఉండేటటువంటి పనులు. ఇందులో మొట్టమొదటిదైనది సృష్టి. ఈ సృష్టి క్రమం సరిగ్గా జరిగి ప్రపంచం చల్లగా నడవాలంటే మన్మధుడి వల్లనే కదా అవుతుంది. మరి ఈ మన్మధుడికి ఉన్న సైన్యం ఏమిటి చూద్దాం. పుష్పములతో పేనిన ధనస్సుట, తుమ్మెదలతో కూడిన అల్లెతాడు, సంవత్సరంలో 2 నెలలు మాత్రమే ఉండే వసంతుడు చెలికాడు, రథమేమో మలయమారుతం, చల్లగాలి వీస్తే కదిలిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా నిలకడలేనివే. అయినప్పటికీ కూడా ఈ సృష్టి క్రమం ఇంత అద్భుతంగా నడుస్తుందంటే దానికి గల ఒకే ఒక కారణం అమ్మ యొక్క కడగంటి చూపు. ఆ కడగంటి చూపుని మన్మధుడు పొందగలగడమే అని ఈ శ్లోకం యొక్క అర్థం. బాగుంది కాదు? అందుకే అమ్మ కడగంటి చూపు మనపై కూడా ఉండాలని కోరుకుందాం.